నమస్తేనండి. సో ముందుగా చూసేది వచ్చేసి మీకు 4G బుల్లెట్ నేపియర్ ఈ వెరైటీ వచ్చేసి. సో ఇది వచ్చేసి మనకు 100% తక్కువ ఉంటుంది, తొందరగా గ్రోత్ వస్తుంది. అదేవిధంగా దీంట్లో ప్రోటీన్ పర్సెంట్ కూడా బాగుంటుంది, పాల దిగుబడి కూడా ఎక్కువ పెరుగుతుంది. సో చాలామంది ఆర్డర్స్ అయితే పెట్టుకుంటా ఉన్నారు, కటింగ్స్ అయితే నడుస్తూ ఉన్నాయి డైలీ. సో మీకు మనం వేసే బ్యాగ్లు కానీ క్వాలిటీ కానీ ఎలా ఉందో చూపిస్తా, చూసుకోవచ్చు. సో మంచి క్వాలిటీ రెండు కనుపులు ఉన్న స్టెమ్ అయితే మనము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది, మీరు చూసుకోవచ్చు ఇక్కడ. సో ఇట్లా మంచి క్వాలిటీ స్టెమ్ అయితే మనము చాలామంది రైతులకు పంపించాము, ఫీడ్బ్యాక్ కూడా బాగా ఇచ్చారు. సో తీసుకున్న వాళ్ళు తీసుకుంటూ ఉన్నారు. తుని, కాకినాడ అటు సైడ్ కానీ, విజయవాడ, తెలంగాణ, సూర్యాపేట కానీ, నిర్మల్, బోధన్ సైడ్ కూడా పంపిస్తూ ఉన్నాము. సో ఎవరికైనా కావాల్సి ఉంటే ఆల్ ఓవర్ ఇండియా 2 రోజులలోనే డెలివరీ అయితే అవుతుంది ఎవరికైనా. అదేవిధంగా మన దగ్గర స్మార్ట్ నేపియర్ కూడా ఉంది, స్మార్ట్ నేపియర్ కూడా అవైలబుల్ ఉంది. సో మీకు ఒకవేళ స్మార్ట్ నేపియర్ కావాలంటే స్మార్ట్ నేపియర్ కూడా మనం పంపించడం జరుగుతుంది. దాంతోపాటు కోఎఫ్ఎస్ 31, COFS 31, hedge loose అని కూడా ఉన్నాయి. సో బ్యాగ్స్ ఫోటో కూడా చూసుకోవచ్చు. ఇట్లా బ్యాగ్లలో ప్యాకింగ్ చేసి అయితే 1100 1100 అయితే ప్యాకింగ్ చేసి వేయడం జరుగుతుంది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.